ముంగట ఏమున్నాయో తెలుసా? తెలీదా? అవునా, సరే నేను చూపిస్తాను చూడండి, సరేనా? ఇదేంటి పిల్లలు? కీరానా? ఆ, దోసకాయ, కీరా. సరే, ఇంకొకటి ఏంటో చూద్దామా? ఇదేంటి పిల్లలు? క్యారెట్. ఇదేంటి పిల్లలు? ఈరోజు మనము కొత్తగా పొడవు వెడల్పు, సరేనా? ఏం నేర్చుకుంటున్నాం ఈరోజు కొత్తగా? ఏం నేర్చుకుంటున్నాం ఈరోజు కొత్తగా? మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా ఈరోజు కొత్తగా ఏం నేర్చుకున్నాం? సరే, మనము ఇది ఎంత పొడవు ఉందో చూద్దామా? నేను ఇది పొడవుగా ఉందా, ఎంత పొడవు ఉందో చూడ్డానికి ఇదేంటిదో తెలుసా? దారం. తెలుసా? చెప్పండి ఏంటి? దారం. దీంతోని మనము ఇది ఎంత పొడవు ఉందో చూద్దామా? ఎంత పొడవు ఉంది? ఇంత పొడవు ఉంది. క్యారెట్ ఎంత పొడవు ఉంది? అంత పొడవు ఉంది. ఆ దారం ఇంతవరకు పొడవు ఉంది. ఇప్పుడు ఇదేంటిది చెప్పారు కదా? మిరపకాయ. దీన్ని కూడా చూద్దామా? ఏం ఏం చూద్దాం పిల్లలు? దేంతో చూద్దాం? దారంతో. పట్టుకో. ఎంతుంది? ఎంతుంది? మన క్యారెట్ ఎంత ఉంది? పొడవుగా ఉంది. ఏది పొడవు ఎక్కువ వచ్చింది? ఏది పొడవు ఎక్కువ వచ్చింది? ఏం కొత్త పదాలు నేర్చుకున్నాం దీంట్లో? ఏది పొడవుగా ఉంది? ఏది పొట్టిగా ఉంది? మనం ఎలా చెప్ప దారంతో కొలిచాం కాబట్టి ఇది పొడవుగా ఉంది, పొట్టిగా ఉంది. క్లాప్స్ కొట్టండి.
మనము పొడవు వెడల్పు గురించి చూద్దాం అనుకున్నాం కదా, అందులో భాగంగా పొడవు పొట్టి చూసాం కదా, ఇప్పుడు వెడల్పు చూద్దాము. ఇదేంటి తెలుసా మీకు? చెక్క బాక్స్. ఇప్పుడు మనం దేని గురించి చెప్పుకుందాం అనుకున్నాము? వెడల్పు కదా. ఏది ఎక్కువ వెడల్పు ఉందో ఎట్లా చూసాం మనం ఇప్పుడు వరకు? పొడవులో ఎట్లా చూసాము? ఏది ఎక్కువ వెడల్పు ఉందని? దీనికి కూడా దారం వాడదాము. ఇప్పుడు వెడల్పు చూద్దాము. చూడండి ఎంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది.
ఇప్పుడు దీంట్లో ఏది వెడల్పు ఉంది, ఏది ఎక్కువ పొడుగుంది?
వెడల్పు తక్కువ ఉంది టీచర్, పొడవు ఎక్కువ. పొడవు ఎక్కువ ఉంది, వెడల్పు తక్కువ.
ఎందుకు చెప్తారా? ఎందుకు? వస్తువు ఆకారం బట్టి. ఇప్పుడు మనం ఇట్లాంటిది ఇంకా వేరేది ఏదైనా తీసుకుంటే దానికి వేరే మారుతుంది. మనం తీసుకున్న మనం దీనికి ఒకలాగా వచ్చింది.
సెల్లు కూడా తీసుకోవచ్చు, బుక్ తీసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి వెడల్పు చూద్దాము.
దీంట్లో పొడవు వెడల్పు చూద్దామా పిల్లలు? దీంట్లో ఇప్పుడు మనం బుక్ తీసుకున్నాం కదా, దీంట్లో పొడవు వెడల్పు చూద్దామా?
దీంట్లో వెడల్పు చూద్దాం. ఇప్పుడు
పొడవు ఎక్కువ ఎక్కువ సైజ్ ఏది ఉంటుందో పొడవు, తక్కువ ఉండేది వెడల్పు.
పొడవు దీనికి పొడవు చూద్దాము.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అది పొడవు ఉందా వెడల్పు ఉందా? పొడవు ఉంది. ఇప్పుడు వెడల్పు
అయితే ఈ బాక్స్కి చూసాము, బుక్కి చూసాము కదా, దేనికి ఎక్కువ వచ్చింది మనకి? దీనికి వచ్చింది. ఇంకా ఇంకొక వస్తువు తీసుకుంటే ఇంకా మారుతూ ఉంటుంది. అట్లా మనం తీసుకున్న వస్తువులు బట్టి పొడవు వెడల్పు అనేది మారుతూ ఉంటుంది.
మీరు అప్పుడు ఏం చేయొచ్చు, దారంతో కొలుసుకున్నారు కదా, మూడేయండి.
ఇది వెడల్పు.
ఒక దారానికి మూడేయండి. ఎక్కడి వరకు ఎక్కువ మూడే, ఎక్కువ మూడు ఎక్కడ కనబడుతుంది అది పొడవు, అవునా? బుక్కి ఇట్లా చూసింది. తక్కువ మూడు కింద కనబడేది వెడల్పు, ఎందుకు అది తక్కువ కనబడుతుంది కాబట్టి. అది క్లియర్గా పిల్లలకు ఒక్కసారికి ఒక వస్తువే వాడండి. ఒక రోజు చెప్పినప్పుడు రెండు మూడు వస్తువులు ఒకటే రోజు వాడొద్దు. మీకు ఇక్కడ ఐడియా కోసం కాబట్టి చెప్తుంది టీచర్ రెండు మూడు వస్తువులు. అర్థమైందా సార్? ఈరోజు.